Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ మోతీచూర్ లడ్డు. చాలా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా చూపిస్తాను ఎలా చేసుకోవాలో. మీరు కూడా అందరూ ట్రై చేయండి. వినాయక చవితికి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ లడ్డు చేయటానికి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుని ఒక ఐదు గంటల ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం వాటర్ అది ఏమీ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. అందరూ మోతీచూర్ లడ్డు అంటే చాలా కష్టం ప్రాసెస్ అనుకుంటారు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బట్ నేను ఏంటంటే దీంట్లో ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయట్లేదు, అది హెల్తీగా బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాక ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని చూసారా ఎలా ఉందో, వాటర్ది ఏం మిక్స్ చేసుకోము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, నేను ఆయిల్ కొంచెం తక్కువే వేసుకున్నాను, రెండు ట్రిప్పులుగా వేయించుకుంటాను. ఇప్పుడు వేయించుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా మనం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. దీనికి షేప్ ఏది ఏమీ అవసరం ఉండదు, మామూలుగా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవడమే. ఎందుకంటే మళ్ళీ దీన్ని మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటాం. వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి, ఈవెన్గా కుక్ అయ్యేటట్టు. నేను ఆ పిండిలో సాల్ట్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ వేయలేదు, జస్ట్ మిక్సీలో గ్రైండ్ చేసుకుంది ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అంతే. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి చెప్పండి నాకు. అందరూ ఇంత ఈజీనా మోతీచూర్ లడ్డు అనుకుంటారు. ఇప్పుడు అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు వేయించుకున్న వాటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని మిగతావి కూడా వేయించుకుంటాను. వీటిని కూడా బాగా ఈవెన్గా ఫ్రై చేసుకొని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసేసుకొని కొంచెం చల్లారినాక చూసారు కదా అలా ఉంటుంది ఫ్రై చేసుకుంటే. లోపల కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని అలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని అలా మిక్సీ జార్లో వేసుకొని అలా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, అలా వస్తుంది మిక్సీ జార్లో వేసుకుంటే సన్న బూందీలాగా. ఇప్పుడు అంతా ఒక బౌల్లోకి తీసుకొని చూసారు కదా ఎంత బాగా వచ్చిందో సన్న బూందీలాగా. మిగతా వాటిని కూడా వేసుకొని ఇలాగే పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు అంతా పౌడర్ చేసుకోవటం అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని నేను ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో బ్రౌన్ షుగర్ వేసుకొని పాకం రెడీ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని దీన్ని తీగ పాకం లాగా రానివ్వాలి. మనం దీంట్లో బ్రౌన్ షుగర్ బదులుగా నార్మల్ షుగర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని తీగ పాకం లాగా వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. నేను దీంట్లో కలర్ కోసం కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు పాకం అది రెడీ అవుతుంది. ఇప్పుడు పాకం అది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పౌడర్ చేసి ఉంచుకున్న బూందీని కూడా మనం పాకంలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా దగ్గరికి వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పాకం అది బాగా దగ్గరికి రానివ్వాలి. చూసారు కదా, అంత బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒక స్పూన్ గీ కూడా వేసుకున్నాను. అచ్చం మనం బయట నుంచి అలా తెచ్చుకుంటే లడ్డు ఏ టేస్ట్లో ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. అందరూ వినాయక చవితికి ట్రై చేసి, నేను దీంట్లో కొంచెం melon seeds కూడా వేసుకున్నాను. లాస్ట్లో melon seeds కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక ఇంకా ఉండలు చుట్టుకోవటమే. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో లడ్డూలు. ఇంకా అన్నిటినీ లడ్డూలు చుట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేను ఈ లడ్డూల్ని మోదక్ లాగా కూడా చేసుకున్నాను, మోదక్ షేప్లో కూడా. ఆ పిక్ కూడా పెడతాను. Thanks for watching.